Hello friends, welcome back to our channel. భారత ప్రాదేశిక జలాల్లోకి అనుమతి లేకుండా అమెరికా నౌక ప్రవేశించడమే కాకుండా నావిగేషన్ ఆపరేషన్ నిర్వహిస్తామని ఆ దేశ నౌకాదళం చేసిన ప్రకటన చర్చనీయాంశమవుతోంది. లక్షద్వీప్లోని భారత ప్రత్యేక ఆర్థిక జోన్లో నావిగేషన్ ఆపరేషన్ కోసం అమెరికా నౌక యుఎస్ఎస్ జాన్ పాల్ జోన్స్ ప్రవేశించింది. అయితే ఎటువంటి అనుమతి లేకుండా భారత ప్రాదేశిక జలాల్లోకి ప్రవేశించడం మారిటైమ్ భద్రతా విధానానికి విరుద్ధం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమెరికా నౌక మాత్రం అంతర్జాతీయ చట్టానికి అనుగుణంగానే ప్రవేశించినట్లు సమర్థించుకుంటోంది. ఫ్రీడమ్ ఆఫ్ నావిగేషనల్ ఆపరేషన్ కు సంబంధించి అంతర్జాతీయ చట్టానికి అనుగుణంగా యుఎస్ఎస్ జాన్ పాల్ జోన్స్ భారత ప్రత్యేక ఆర్థిక మండలిలో లక్షద్వీప్ కు పశ్చిమాన దాదాపు నూట ముప్పై నాటికల్ మైళ్ల భారత జలాల్లోకి ప్రవేశించింది. ఇందుకు భారత్ నుంచి ముందస్తు అనుమతి తీసుకోలేదు. అంతర్జాతీయ నిబంధనల ప్రకారం ఏదైనా దేశానికి చెందిన ప్రత్యేక ఆర్థిక జోన్ లేదా కాంటినెంటల్ షెల్ఫ్స్ లో సైనిక విన్యాసాలకు ముందస్తు అనుమతి తప్పనిసరి, కానీ దానికి విరుద్ధంగా జరిగింది అని America seventh fleet public affairs ఓ ప్రకటనలో వెల్లడించింది. చైనా విస్తరణ వాదాన్ని, ముఖ్యంగా దక్షిణ చైనా సముద్రంలో డ్రాగన్ దుందుడుకు చర్యలను ఇరు దేశాలు పదే పదే వ్యతిరేకించడం, వ్యూహాత్మక భాగస్వామ్య దేశాలలో అమెరికా ఉండటంతో ఈ ప్రకటన భారత్ను గందరగోళంలోకి నెట్టింది. భారత్ అమెరికాలు ఏడాది పొడవునా నౌకాదళ విన్యాసాలు నిర్వహిస్తాయి. సాధారణంగా తరచూ ఫ్రీడమ్ ఆఫ్ నావిగేషన్ ఆపరేషన్స్ నిర్వహిస్తాం. గతంలో మాదిరిగానే భవిష్యత్తులోనూ విన్యాసాలను కొనసాగిస్తాం. ఈ ఆపరేషన్లు ఒక దేశం గురించి, రాజకీయ ప్రకటనల గురించి కాదు అని ఆ ప్రకటనలో పేర్కొన్నారు. ఇదిలా ఉండగా భారత నేవీ లేదా విదేశాంగ శాఖ ఇప్పటివరకు దీనిపై స్పందించలేదు. ఇదిలా ఉండగా ఆయిల్ రవాణా చేస్తోన్న నౌక సముద్రంలో ప్రమాదవశాత్తు మునిగిపోయింది. గత వారం జరిగిన ఈ ఘటనలో పదహారు మంది సిబ్బంది గల్లంతు కాగా వీరిలో పదమూడు మంది భారతీయులు ఉన్నారు. ఈ విషాద ఘటన గల్ఫ్ దేశం ఒమన్ తీరంలో చోటు చేసుకుంది. కొమరోస్ జెండాతో వెళుతోన్న ఈ నౌకలో పదమూడు మంది భారత సిబ్బంది, ముగ్గురు శ్రీలంక వాసులు ఉన్నట్లు ఒమన్ మారిటైమ్ సెక్యూరిటీ సెంటర్ వెల్లడించింది. సముద్రంలో మునిగిపోయిన ఓడను ప్రెస్టేజ్ ఫాల్కన్ గా గుర్తించినట్లు పేర్కొన్నారు. నైరుతి తీరంలోని పోర్ట్ టౌన్ సమీపంలోని రాస్ మద్రాకకు ఇరవై ఐదు నాటికల్ మైళ్ల దూరంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలిసింది. ప్రమాదానికి గల కారణాలు ఏంటనేది మాత్రం ఇంకా వెల్లడించలేదు. ఘటన సమయానికి ఓడలో పదహారు మంది సిబ్బంది ఉన్నట్టు తెలిపింది. ఆ ప్రాంతంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని, ఓడ మునిగిపోయి తల్లకిందులైనట్టు తెలుస్తోంది. అయితే సముద్రంలో చమురు లీక్ అయిన విషయాన్ని ఇంకా ధృవీకరించలేదు. ఈ నౌక యెమెన్ తీరంలోని అడెన్ నగరానికి వెళుతున్నట్లు ఓ షిప్పింగ్ వెబ్సైట్ తెలిపింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.